ఏం బ్రదర్ బాగున్నా?
మీ వీడియోసే చూస్తాను సార్ నేను కన్ఫామ్ గా. మీకే ఓటేస్తాను నేను డెఫినెట్ గా.
Thank you, thank you brother, thank you.
మీరు nidadavole అభివృద్ధి చేస్తున్నారు, కన్ఫామ్ గా చేస్తారు సార్.
నేను కన్ఫామ్గా చేస్తాను, అందులో నాకు ఎలాంటి హిడెన్ ఎజెండా ఏం లేదు. ఒకటే స్ట్రైట్ ఎజెండా ఏంటంటే మన nidadavole డెవలప్ చేద్దామమ్మా. బాగున్నారమ్మా? నమస్కారం అండి. బాగున్నారండి? బాగున్నారమ్మా మీరు? నమస్కారం అమ్మా. నమస్కారం అండి. నా పేరు కస్తూరి సత్య ప్రసాద్ అమ్మా, సమిశ్రుడు మాది. స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను nidadavole నుంచి.
మీ గురించి చెప్పుకున్నామండి ఇందాక కూడా, మేము మీ గురించి చెప్పుకున్నాం. మీరు వచ్చేటప్పుడు కూడా చెప్పుకుంటామండి మేము.
సపోర్ట్ చేయండి అమ్మా నాకు ఈసారి.
చూస్తామండి మేము మీ గురించి.
మరి అటుపక్కేమో వైసీపీ ఉంది, ఇటుపక్కేమో టీడీపీ ఉంది, మధ్యలో పక్క ఉండండి నాకు ఎలాగా?
మీరే వస్తారండి.
నా బలం ఏంటో చెప్పనా మీకు?
మీకు మనుషులు బలమండి.
మీరే. అదే. Thank you, thank you చెల్లమ్మ.
మా వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి, మన బలం గురించి ఏమి లేకోకుండా.
అవునమ్మా.
పర్లేదు, మేము వేస్తాంలేండి.
ఏంటమ్మా, నేను మీ మనిషిని. మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యేతో మాట్లాడారా?
మాట్లాడలేదండి.
మాట్లాడే ఛాన్స్ కూడా ఎప్పుడు లేదండి.
నాతో మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు.
మీతో మేము ఇప్పుడే తెలుస్తుంది కదండి.
అదేనా? మా సమిశ్రుడు ఇప్పుడు ఊరు పక్కన ఊరు నాది అమ్మా. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి, మళ్ళీ వచ్చి కలుస్తానమ్మా.
అలాగే సార్,
గుర్తొచ్చిన మళ్ళీ వచ్చి కలుస్తాను బ్రదర్.
అలాగే.
నాకు సపోర్ట్ చేయాలి మీరు ఇక్కడ.
వస్తున్నాడండి అబ్బాయి.
తెల్ల మేము అంతమంది చూస్తామండి.
చూస్తున్నారమ్మా? వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానండి.